మనకి వినాయక చవితి సందర్భంలో మనకి ఆరు ఆరవ మన మూలికగా, అంటే ఇందులో మనకి పత్రి ఉంటుంది కదా, మన వినాయక చవితి చేసేటువంటి పూజలో ఉండేటువంటి పత్రుల్లో ఆరవ పత్రి మనకి ఆకు, uttareni aaku, uttareni chettu, అదేవిధంగా ఉత్తరేణి యొక్క మూలిక గురించి మనం తెలుసుకుందాం. అంటే ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఉత్తరేణి తెలియని వాళ్ళు ఉండరు. కారణం ఏంటంటే ఇది ఒక ఔషధాల యొక్క గనిగా చెప్తాం మనం. ఔషధాలన్నింటిలో కూడా చాలా చక్కటి ఔషధాలు ఉన్నాయి మనకి. వి నైన్ తెలుగు ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ డాక్టర్ కామేశ్ శర్మ. ఆయుర్వేదంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి మూలికల గురించి మనం తెలుసుకుంటున్నాం. అయితే ఈరోజు ప్రత్యేకంగా ఉత్తరేణి uttareni chettu, అదేవిధంగా ఉత్తరేణి యొక్క మూలిక గురించి మనం తెలుసుకుందాం. ఎన్నో ఉపయోగాలు కలిగినటువంటి ఉత్తరేణి మనకి ఈరోజు సాధారణమైనటువంటి మూలికనే, కానీ చాలా చక్కటి ఫలితాలు ఇచ్చేటువంటి మూలిక. మనకి వినాయక చవితి సందర్భంలో మనకి ఆరు ఆరవ మన మూలికగా, అంటే ఇందులో మనకి పత్రి ఉంటుంది కదా, మన వినాయక చవితి చేసేటువంటి పూజలో ఉండేటువంటి పత్రుల్లో ఆరవ పత్రి మనకి ఆకు, uttareni aaku. అయితే ఈ uttareni aaku మనం సాధారణంగా రోడ్ల పక్కన మనం అటు వెళ్తున్నప్పుడు ఎక్కడైనా కూడా మనకి జీలకర్ర గింజలు లాంటి కంకులు పొడవుగా ఉండి జీలకర్ర గింజలు లాంటివి మన డ్రెస్సులకి అతుక్కుంటూ ఉంటాయి మనం ఎక్కడైనా కానీ రోడ్డు పక్కన అలా వెళ్ళేటప్పుడు. అంటే చాలా సాధారణంగా లభించేటువంటిది, కానీ అద్భుత అద్భుతమైనటువంటి ఔషధాలు కలిగినటువంటి గని మనకి ఉత్తరేణి. ఉత్తరేణి ఉన్న చోట ఆహారానికి, అదేవిధంగా బలానికి, ఆరోగ్యానికి కొదవలేదు అని చెప్పేసి అని జ్యోతిష్య శాస్త్రంలో కూడా మనకి తెలియజేయబడింది. జ్యోతిష్యులు కూడా మనకి ఈరోజు యాక్చువల్గా కంకణాల రూపంలో ఎవరికైనా సమస్యలు ఉన్నప్పుడు ఆ కంకణం కట్టించి ఏదైనా సమస్య ఉన్నట్లయితే అది తీరిపోతుంది అని చెప్పేసి అని ధైర్యంగా వెళ్ళండి అని చెప్తూ ఉంటారు. అంటే సాధారణంగా మనకి భారతదేశంలో ఉండేటువంటి ఔషధాల యొక్క మనం గుణం గమనించినట్లయితే అవి మన సాధారణ సమస్యలను తీర్చడమే కాకుండా అదేవిధంగా ఇతర లాభాలు కూడా మనకి ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మనకి ఉత్తరేణిని మనం సంస్కృతంలో ఖరమంజర అని చెప్పేసి అని, అపామార్గ అని పిలుస్తారు. అంటే ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఉత్తరేణి తెలియని వాళ్ళు ఉండరు. కారణం ఏంటంటే ఇది ఒక ఔషధాల యొక్క గనిగా చెప్తాం మనం. ఔషధాలన్నింటిలో కూడా చాలా చక్కటి ఔషధాలు ఉన్నాయి మనకి. ఉత్తరేణి ద్వారా తయారయ్యేటువంటి ఔషధాలు మనకి ఆయిల్ కూడా ఉత్తరేణి ఆయిల్ ఉంటుంది. ఉత్తరేణిని మనం ఒక భాగము, అదేవిధంగా ఆయిల్ ఒక భాగం తీసుకుని మరగబెట్టి ఆయిల్ తయారు చేసినటువంటి ఉత్తరేణి ఉత్తరేణి ఆకుల యొక్క రసాన్ని తీసుకుని మనం ఆ ఆకుల రసం కొంత భాగం ఒక భాగం ఒక భాగం నువ్వుల నూనె తీసుకుని మనం మరగబెట్టి దాన్ని గనక పెయిన్స్కి ఎక్కడైతే నొప్పులు వస్తున్నాయో మోకాలు నొప్పులు వాటికి రాసుకున్నట్లయితే కూకటి వేళ్ళతో సహా, అంటే మనకి పురాణమైనటువంటి నొప్పులు కూడా పురాణతనంగా ఉండేటువంటి, అంటే చాలా కాలంగా నొప్పులు మనం భరిస్తూ ఉంటారు, మందులు వాడినా కూడా తగ్గవు వాళ్ళకి. అలాంటి వారికి ఈ నొప్పులతోటి తైలమర్దన చేసి మనకి మోకాళ్ళకి ప్రతిరోజు రాసుకోమని చెప్పినట్లయితే నడుము నొప్పి కావచ్చు, మోకాళ్ళ నొప్పి కావచ్చు, మెడ నొప్పి కావచ్చు, ఆర్థరైటిస్ కీళ్ళ వాతంలో చాలా చక్కటి ఔషధం మనకి ఉత్తరేణి. అదేవిధంగా ఉత్తరేణిని తెలియని వాళ్ళు ఉండరు. పూర్వ పూర్వకాలంలో మనకి ఈ కాటు, కుక్క కాటు కానీ, అదేవిధంగా తేలు కాటు కానీ, పాము కాటు కానీ జరిగినప్పుడు మనకి ప్రత్యేకమైనటువంటి ఫస్ట్ మొట్టమొదట మనకి ఫస్ట్ ఎయిడ్ కింద మనకి చేసేటువంటి ఔషధము మనకి ఉత్తరేణి నుంచి వచ్చింది. అయితే ఉత్తరేణి ఆకుల యొక్క రసాన్ని తీసుకొని ఎక్కడైతే కాటు మనకి పాము కాటు కావచ్చు, తేలు కాటు కావచ్చు, అదేవిధంగా కుక్క కాటు కావచ్చు, పిచ్చి కుక్కలు ఈరోజు మనకి పల్లెటూర్లలో కూడా మనకి స్వైర వ్యవహారం చేస్తున్నటువంటి రోజులు కాబట్టి ఒక్కొక్కసారి మందులు దొరక్క మనకి ఈరోజు కూడా రోజుకి కొన్ని వేల మంది ఈ కాట్ల వల్ల, పాము కాటు వల్ల కావచ్చు, అదేవిధంగా మనకి కుక్క కాటు వల్ల కావచ్చు చనిపోతున్నటువంటి వాళ్ళ సంఖ్య ఇప్పటికీ ఉంది. అయితే పురాతన కాలంలో, పూర్వకాలంలో మనకి వ్యాక్సిన్ లేనటువంటి సమయంలో మనకి ఈ మందులతోటే మనకి నాటు వైద్యులు వైద్యం చేసి చక్కటి పేరుని కలిగిన ఉండేటువంటి డాక్టర్లు ఉన్నారు అప్పట్లో. అయితే ఈరోజు యాక్చువల్గా మన చక్కటి ఔషధం మనకి ఉత్తరేణి. అయితే ఈ ఉత్తరేణి చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇందులో వరుసగా మనం కొన్ని గమనిస్తే ఉదర వ్యాధులు, అంటే పొట్టకు సంబంధించినటువంటి వ్యాధులు, మనకి పొట్టలో పుట్టేడు పుట్టేడు రోగాలు అంటాం మనం వైద్యంలో చెప్పడం జరుగుతుంది. ఆయుర్వేదంలో ప్రత్యేకంగా పొట్టలో మనకి ఉండేటువంటి అవయవాలకి ప్రత్యేకంగా లివర్ కావచ్చు, అదేవిధంగా స్ప్లీన్ కావచ్చు, ప్లీహం అంటాం మనం, స్ప్లీహం కావచ్చు, అదేవిధంగా పెద్ద ప్రేగులు శుభ్రంగా ఉండడానికి కావచ్చు, వీటన్నింటికీ మనకి విరేచనాలు ఎక్కువగా అవుతున్నా కూడా మనకి కట్టడానికి కానీ, విరేచనాలు అవ్వకపోయినా కూడా మనకి ఆయుర్వేదంలో మూలికల్ని మనం ఆశ్రయిస్తున్నటువంటి సందర్భం ఇది. ఎందుకంటే కెమికల్ మందుల వల్ల సైడ్ ఎఫెక్ట్స్లు వస్తున్నాయి కాబట్టి మనకి ప్రత్యేకంగా మనకి మూలికల మీద ఈరోజు వైద్యం విస్తృతం అవుతుంది కాబట్టి హెర్బల్ మెడిసిన్స్కి ఈరోజు ప్రత్యేకమైనటువంటి డిమాండ్ మనకి భారతదేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉంది. ఇందులో ఉత్తరేణి మనకి మొలలు సమస్య అంటే పైల్స్, ఈరోజు చాలామందికి మలబద్ధక సమస్య పెరిగి వాళ్ళకి పైల్స్ అనేవి మనకి రావడం జరుగుతూ ఉంటుంది. ఆ పైల్స్కి ఈ ఉత్తరేణి యొక్క కషాయం తీసుకుని ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఒక టెన్ ఎంఎల్ కనుక తాగినట్లయితే, లేదా పౌడర్ ఒక పది గ్రాముల పౌడర్ని మనకి నీటిలో లేదా మజ్జిగలో కలిపి తాగినట్లయితే మనకి గ్రహణి రోగము, అదేవిధంగా విరోచన రోగం కానీ, అలాగే మలబద్ధక సమస్య, అలాగే పైల్స్ కూకటి వేలుతో సహా తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది. అంటే పైల్స్కి అద్భుతమైనటువంటి మందు ఉత్తరేణి. అలాగే కాళ్ళ వాతానికి, కీళ్ళ వాతం అంటాం మనం, కీళ్ళ వాతానికి పక్షవాతం వచ్చినటువంటి వాళ్ళకి ఈ ఉత్తరేణి ఆకుల ద్వారా మనకి అదే అదేవిధంగా వేర్ల ద్వారా వచ్చినటువంటి తయారు చేసినటువంటి మనకి ఆయిల్ని మనం వాడినట్లయితే వారికి మనకి వాతం సమస్య తగ్గేటువంటి అవకాశం ఉంది, వారు నడిచేటువంటి అవకాశం కూడా ఉంది. అంటే పక్షవాతం వచ్చిన వాళ్ళని కూడా నిలబెట్టగలిగేటువంటి శక్తి మన మన భారతదేశంలో లభించేటువంటి ఉత్తరేణి మొక్కకి ఉంది. అయితే uttareni mokka సోరియాసిస్ వ్యాధిని కూడా తగ్గిస్తుంది. అంటే మనకి సోరియాసిస్ అనేది ఈరోజు డెడ్లీ డిసీజ్. మనకి డాండ్రఫ్ ఉన్నటువంటి వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా మరలా చర్మం మీద మనకి మచ్చలు పెరుగుతూ సోరియాసిస్గా విస్తరించేటువంటి అవకాశం ఉంది. ఇది తలలో ఉంటే కనుక దాన్ని స్కాల్ప్ సోరియాసిస్ అంటాం. అంటే dandruff is nothing but as a psoriasis. Dandruff తగ్గాలంటే ఉత్తరేణి ఆకుల రసాన్ని, అదేవిధంగా భృంగరాజ్ అంటే గుంటగలగర ఆకు రసాన్ని, అదేవిధంగా కుంకుడుకాయ రసాన్ని వీటిని కలిపి తలకి పట్టించుకున్నట్లయితే హెన్న అంటే మూలిక మనకి గోరింటాకు అంటాం మనం, ఆ గోరింటాకు యొక్క రసాన్ని కూడా కలుపుకొని తలకు పట్టించుకున్నట్లయితే మనకి డాండ్రఫ్ తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది, స్కాల్ప్ సోరియాసిస్ తగ్గేటువంటి అవకాశం ఉంది. అంటే ఈరోజు గజ్జి తామర, అదేవిధంగా చర్మ వ్యాధులు, సోబి మచ్చలు, సోబి మచ్చలకి అంటే తెల్లటి మచ్చలు మధ్య మధ్యలో మనకి పిగ్మెంటేషన్గా రావడం అనేది ఈరోజు స్త్రీలకు కూడా ఎక్కువ అవుతుంది. అది నలభై నలభై ఐదు సంవత్సరాల వయసు వచ్చినప్పుడు మెన్స్ట్రల్ సైకిల్ సమస్యల వల్ల రావచ్చు, ఋతుచక్రంలో ఉండేటువంటి లోపాల వల్ల, అదేవిధంగా రక్తహీనత వల్ల కలిగినటువంటి సమస్య చర్మ వ్యాధిగా మారి మనకి వాళ్ళకి దురదలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా మనకి ఉత్తరేణిని ప్రతిరోజు కూడా ఉదయం ఒక పది గ్రాములు మనకి తీసుకున్నట్లయితే, అదేవిధంగా రాత్రి పడుకునేటప్పుడు నీటిలో కలుపుకొని కానీ మజ్జిగలో కలుపుకొని కానీ చక్కటి ఫలితం పొందేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా మనకి గజ్జి తామర అంటే మనకి స్కాబీస్ కానీ ఇవన్నీ కూడా మనకి రకరకాల మన చర్మ వ్యాధులు ఈరోజు ఎక్కువ స్కిన్ డిజార్డర్స్ పెరుగుతూ వస్తున్నాయి. అయితే ముఖ్యంగా ఈ స్కిన్ డిజార్డర్స్కి మనకి ఉత్తరేణి మూలిక ఇతర మూలికలతో కలిపి మనం వాడుకున్నట్లయితే, ఆముదంతో కలిపి ఉత్తరేణి వాడినట్లయితే మనకి చర్మ వ్యాధులు పూర్తిగా తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా తేనెటీగలు తేనెటీగలు మనకి కుట్టినట్లయితే పొరపాటున ఈ ఆకుల యొక్క రసాన్ని అప్పటికప్పుడు వాటి మీ శరీరం మీద రాసినట్లయితే వెంటనే సమస్య తగ్గేటువంటి అవకాశం ఉంది. అంటే వారికి ఆ వేడి కానీ, అలాగే మనకు వచ్చినటువంటి మంట కానీ, దురద కానీ తగ్గేటువంటి అవకాశం తేనెటీగలు కుట్టినప్పుడు కూడా ఈరోజు ఈ ఉత్తరేణిని మనకు ఔషధంగా వాడుతూ పల్లెటూర్లలో కూడా మనకి ఎక్కువగా విస్తరిస్తూ ఉంది. అదేవిధంగా పట్టణాల్లో కూడా ఈరోజు యాక్చువల్గా మనకి పొల్యూషన్ నుంచి బయటికి రావాలంటే, అంటే ఈరోజు పొల్యూషన్ మనకి శ్వాసకోశ సమస్యలు, అంటే మనకి ఈరోజు లంగ్ ఇన్ఫెక్షన్స్, లంగ్ డిజార్డర్స్ మనకి పెరుగుతూ వస్తున్నాయి. కాబట్టి ఏంటంటే క్యాన్సర్స్ కూడా లంగ్ క్యాన్సర్స్ పెరుగుతున్నాయి. అది ఏ క్యాన్సర్ వచ్చినా కూడా మనకి ఎక్కువ కాలం పాటు వారు సరిగా బలమైనటువంటి ఆహారం కానీ అలాగే ఏదైనా మూలికలు కానీ తీసుకోకపోయినట్లయితే వారికి కెమోథెరపీ ఇవన్నీ చేసిన తర్వాత శ్వాస సమస్యలు, రక్తహీనత, అలా అదేవిధంగా మలబద్ధకం ఇలాంటివి పెరిగేటువంటి అవకాశం ఉంది. త్వరగా వాళ్ళు ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలంటే ఈ ఉత్తరేణి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అంటే మనకి ఉత్తరేణి మనం చెప్పాలంటే సంస్కృతంలో మనం అపామార్గ అంటాం. అంటే ఏ మార్గము లేనటువంటి వాళ్ళకి ఇది అద్భుతమైనటువంటి మనకు ఆ మార్గం చూపించే, ఆరోగ్య మార్గం చూపించేటువంటి మూలిక. కాబట్టి ఏంటంటే ఈ ఉత్తరేణి చాలా చీప్ ఔషధం, అంటే తక్కువ ఖర్చుతోటి మనం దీన్ని ఉపయోగించుకోవచ్చు. దీని యొక్క వేర్లు మనకి ఇది రెండు మీటర్ల వరకు మనకి హైట్ పెరుగుతుంది. ఈ రెండు మీటర్ల హైట్లో మనకి అది కంకులు కలిగి ఉండి మనకి చిన్న చిన్న జీలకర్ర విత్తనాలలాగా వస్తుంటే విత్తనాలు మనకి మనం ఉపయోగించుకుంటాం. అదేవిధంగా వేర్లను ఉపయోగించుకుంటాం. అదేవిధంగా ఆకులను కూడా ఉపయోగిస్తాం. అంటే ఉత్తరేణి యొక్క సమూలాన్ని, అదేవిధంగా ఉత్తరేణి ఆకుల్ని, అదేవిధంగా వాటి యొక్క గింజలను కూడా మనం మందుల్లో, ఆయుర్వేద మందుల్లోకి మనం ఉపయోగించుకుంటూ ఉంటాం. అయితే ఉత్తరేణి పరమ ఔషధం కాబట్టి ప్రతి వ్యక్తి కూడా ఉత్తరేణి వాడుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈరోజు మనం ఈ ఉత్తరేణి యొక్క లాభాలు మనం చూసాం. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మన వి నైన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన యొక్క మూలికల యొక్క వివరాలన్నిటి కూడా తెలుసుకుంటూ, అదేవిధంగా ఇందులో ముఖ్యంగా ఉత్తరేణి యొక్క లాభం ఏంటంటే బరువు తగ్గించడంలో ప్రపంచవ్యాప్తంగా ఈరోజు అధిక బరువు అనేది మనకి పెరుగుతూ వస్తుంది. పొట్ట పెరుగుతుంది. పొట్టలు పెరగడం వల్ల డయాబెటీస్ అనేది రావడం జరుగుతుంది. అంటే లివర్ ఎన్లార్జ్మెంట్, లివర్ సిర్హోసిస్ అంటే జలోదరం ఇలాంటివి మనకి పెరుగుతున్నాయి. వీటిని సమూలంగా నాశనం చేసుకోవాలని, సమూలంగా మనం వాటి యొక్క సమస్యల నుంచి బయటికి రావాలంటే గనక మనం ఉత్తరేణి యొక్క పరమౌషధంగా మనం వాడుకోవడం అనేది మంచిది. మనం వి నైన్ ప్రేక్షకులందరూ కూడా ఈ ఉత్తరేణిని మా యొక్క మూలిక స్టోర్స్లో అన్నింటిలో లభిస్తాయి. చక్కగా మనం వాడుకుంటూ చక్కటి ఆరోగ్యాన్ని పొందాలని కోరుకుంటూ మీ doctor Kamesh Sharma, V nine.